అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహ్. అల్హమ్దులిల్లాహ్ వస్సలాతు వస్సలాము అలా రసూలిల్లాహ్, అమ్మా బఅద్. ప్రియ విద్యార్థులారా, పద్నాలుగు వందల నలభై ఆరవ హిజ్రీ రమదాన్ ఈ శుభప్రదమైన మాసంలో ఇస్లామీయ జీవన విధానం అనే ఈ పుస్తకం, ఇందులో అల్లాహ్ యొక్క హక్కులు, మానవుల యొక్క హక్కులు మనం సుమారు ఈనాటికి ఐదు రోజుల నుండి చదవడం ప్రారంభించామైతే, ఈరోజు ఐదవ పాఠం అల్లాహ్ పట్ల మర్యాద. అల్లాహ్ పట్ల మర్యాద గురించి చదువుతున్నాము. శ్రద్ధగా వినండి, అర్థం చేసుకోండి. మరియు ఖురాన్ హదీత్ ఆధారంగా మనం తెలుసుకుంటున్న విషయాలను మంచిగా అర్థం చేసుకొని ఆచరించే ప్రయత్నం చేయండి. అల్లాహ్ నాకు మీకు మన అందరికీ సద్భాగ్యం ప్రసాదించుగాక. ఆమీన్. విశ్వసించిన భక్తుడు తను తన తల్లి గర్భంలో బిందువుగా ఉన్నప్పటి నుండి మొదలుకొని తన ప్రభువుతో కలుసుకునే వరకు తనపై ఉన్న అనన్యమైన దైవానుగ్రహాలను గుర్తు తెచ్చుకొని నాలుకతో ఆయన స్తోత్రములు పొగడి మరియు అల్లాహ్ మనకు ప్రసాదించినటువంటి శరీర అవయవాల ద్వారా అల్లాహ్కు విధేయత చూపిస్తూ ఉంటాడు. ఈ విధంగా అల్లాహ్ యొక్క కృతజ్ఞత తెలియజేస్తూ ఉంటాడు. ఇదే అల్లాహ్ పట్ల పాటించవలసిన అసలైన మర్యాద, అదబ్. ఇక ఆయన అనుగ్రహాలకు కృతజ్ఞుడై ఆయన అనుగ్రహాలను తిరస్కరించడం ఇది ఏమాత్రం మర్యాద అనిపించుకోదు. సూరతుల్ బకరాలోని ఆయత్ నంబర్ నూట యాభై రెండు గమనించండి. ఫద్కురూని అజ్కురుకుం వష్కురూలి వలా తక్ఫురూన్. మీరు నన్ను స్మరించండి, నేను మిమ్మల్ని జ్ఞాపకముంచుకుంటాను. అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్. ఆ సర్వ సృష్టికర్త మనల్ని జ్ఞాపకం ఉంచుకోవడం ఇది ఎంత గొప్ప అదృష్టం మన కొరకు. కానీ ఎప్పుడు ఎప్పుడైతే మనం ఆయన్ని స్మరిస్తూ ఉంటాము అంటే అల్లా యొక్క ప్రతి ఆదేశాన్ని పాటిస్తూ అతన్ని స్తుతిస్తూ అతని యొక్క స్మరణ జిక్ర్ చేస్తూ ఉంటాము. మరియు అతని యొక్క అనుగ్రహాలపై ఏం చేయాలి వినండి. వష్కురూలి, నాకు కృతజ్ఞులై ఉండండి. మనస వాచ కర్మ కృతజ్ఞత చెల్లిస్తూ ఉండండి. వలా తక్ఫురూన్, కృతజ్ఞతకు పాల్పడకండి.
అల్లాహ్ తన సర్వ పరిస్థితులను గుర్తెరుగువాడని ప్రతి ముస్లిం విశ్వసించిన భక్తుడు గ్రహించాలి. అందువల్ల తన మనసు ఆయన భయంతో, ఆత్మగౌరవ భావంతో నిండిపోవాలి. పాపము చేయుట అవమానంగా భావించి ఆయన ఆజ్ఞకు వ్యతిరేకత పాటించడం నుండి సిగ్గుపడాలి. ఇదే అల్లాహ్ పట్ల పాటించవలసిన మర్యాద. ఒక దాసుడు తన యజమాని ముందు తప్పు పని చెయ్యడం, అతను చూస్తూ ఉండగా దుష్కార్యాలకు పాల్పడడం ఎంత మాత్రం మర్యాద అనిపించుకోదు. అల్లాహ్ యొక్క ఆదేశాన్ని గమనించండి. వయఅలము మా తుసిర్రూన వమా తుఅలినూన్. మీరు దాచేది, బహిర్గతం చేసేది అంతా ఆయనకు తెలుసు. అల్లా నుండి ఏ విషయం దాగిలేదు. అల్లా తనపై సంపూర్ణ అధికారం కలిగి ఉన్నాడని విశ్వసించిన భక్తుడు తప్పకుండా గ్రహించాలి. అల్లా మనందరిపై సంపూర్ణ శక్తి కలిగి ఉన్నాడు కదా, ఈ విషయాన్ని మనం గ్రహించాలి. అల్లాహ్ నుండి పరిగెత్తి పోవుట, తప్పించుకొని పోవుట కాని పని. మోక్షము, శరణ ఆయన తప్ప మరో చోట లభించదు. తన వ్యవహారాన్ని ఆయనకే అప్పగించాలి. ఆయనపై మాత్రమే నమ్మకం ఉంచాలి. ఇది తన సృష్టికర్త అయిన పోషకుడు అయిన అల్లాహ్ పట్ల గల మర్యాద. ఆయన్ని వదిలి స్థానం ఇవ్వని వాని వైపు పరిగెత్తుట, శక్తి సామర్థ్యం లేని వాని వైపు, ఏమాత్రం శక్తి సామర్థ్యం లేని వారిపై నమ్మకముంచుట, ఇది అల్లాహ్ పట్ల పాటించవలసిన మర్యాద కాదు. మరి ఈ రోజుల్లో అనేక మంది ముస్లింలు బాబాల వద్ద, దర్గాల వద్ద, సమాధుల వద్దకు వెళ్ళి వారిపై ఎలాంటి నమ్మకం ఉంచుకుంటారు? వారితో ఎలాంటి ఆశలు కలిగి ఉంటారు? వారి నుండి ఎంతో భయపడతారు. వాస్తవానికి ఇలాంటి భయం, ఇలాంటి ఆశ అంతా కూడా అల్లాహ్ పట్ల ఉండాలి. ఒకసారి అల్లాహ్ యొక్క శక్తి సామ్రాజ్యాలు ఎంత గొప్పగానో మరియు సర్వ విశ్వ వ్యవస్థ ఎలా ఆయన చేతిలో ఉందో ఒక్కసారి ఈ ఆయతుల ద్వారా గమనించే ప్రయత్నం చేయండి. సూరత్ హూద్ ఆయత్ నంబర్ యాభై ఆరు. మా మిన్ దాబ్బతిన్ ఇల్లా హువ ఆఖిదున్ బినాసియతిహా.
మా మిన్ దాబ్బతిన్ ఇల్లా హువ ఆఖిదున్ బినాసియతిహా, ప్రతి ప్రాణి యొక్క జుట్టు ఆయన చేతిలోనే ఉంది. ఏ ఒక్క ప్రాణి కూడా ఈ సృష్టిలో ఏ ఒక్క సృష్టి కూడా అల్లాహ్ శక్తి సామ్రాజ్యాల నుండి బయట లేదు. మరో ఆయతను గమనించండి. మనమందరి నమ్మకం ఎలా ఉండాలి, ఎవరిపై ఉండాలి? సూరతుల్ మాయిదా ఆయత్ నంబర్ ఇరవై మూడు, వఅలల్లాహి ఫతవక్కలు ఇన్ కుంతుం ముఅమినీన్, మీరు విశ్వాసులే అయితే అల్లాహ్నే నమ్మండి. ప్రియ విద్యార్థులారా, అల్లాహ్ పట్ల మనం పాటించవలసిన మర్యాద గురించి రండి మరికొన్ని విషయాలు మరో విధంగా తెలుసుకుందాము. ముస్లిం భక్తుడు తనపై ఇతర సృష్టిపై తనపై మరియు ఇతర సృష్టి రాశులపై ఉన్న అల్లాహ్ కారుణ్యాన్ని గ్రహించి వినయ వినమ్రతలతో ఆయన్ని వేడుకుంటూ మంచి మాట సత్కార్యాల ఆధారంగా ఆయన కారుణ్యాన్ని కాంక్షించడం అల్లాహ్ పట్ల గల మర్యాదను పాటించినట్లవుతుంది. ప్రతి వస్తువును ఆవరించుకొని ఉన్న ఆయన కారుణ్యం పట్ల ఆశ వదులుకొనుట, సర్వ సృష్టికి ఉపకారము చేయువాని పట్ల నిరాశ చెందుట మర్యాద కాజాలదు. అల్లాహ్ యొక్క కారుణ్యం ఎంత గొప్పగానో ఆయతుల ద్వారా గ్రహించండి. సూరత్ అల్ ఆరాఫ్ ఆయత నంబర్ నూట యాభై ఆరు, వరహ్మతీ వసిఅత్ కుల్ల షై, నా కారుణ్యం అన్ని వస్తువులను ఆవరించి ఉంది. ఈ విశ్వంలో ఏ అనువంత వస్తువైనా కానీ, ఏ చిన్నపాటి సృష్టి అయినా కానీ అల్లాహ్ కారుణ్య ఛాయలో లేకుండా లేదు. అందుకొరకే మనం అల్లాహ్ కారుణ్యాన్ని ఆశించడమే అతని పట్ల పాటించవలసిన మర్యాద. మరియు మనం అతని పట్ల నిరాశ ఉండడం నుండి అల్లాహ్ ఎలా మనల్ని వారించాడో చదవండి సూరతు జుమర్లోని ఆయత్ ఆయత్ నంబర్ యాభై మూడు, లా తక్నతూ మిర్ రహ్మతిల్లాహ్, అల్లాహ్ కారుణ్యం పట్ల నిరాశ చెందకండి. ఇక రండి మరో విధమైన అల్లాహ్ మర్యాద మరియు అల్లాహ్ పట్ల సద్భావం గురించి పటిష్టమైన ప్రభు పట్టును, ఆయన బలమైన ప్రతీకారమును గ్రహించి ఆయనకే విధేయత చూపి అవిధేయత నుండి దూరముండి అల్లాహ్ యొక్క పట్టు నుండి రక్షణ పొందాలి. ఇదే అల్లాహ్ పట్ల మర్యాద. ఇక బలహీనుడు, అశక్తుడైన దాసుడు అధికారుడు, శక్తి సామ్రాజ్యాలు గల అల్లాహ్ యొక్క అవిధేయతకు గురి కావడం, ఆయన ఆజ్ఞను పాలించకపోవడం మర్యాద కాదు. గమనించండి, సూరతు రఅద్ ఆయత్ నంబర్ పదకొండు, وَإِذَا أَرَادَ اللَّهُ بِقَوْمٍ سُوءًا فَلَا مَرَدَّ لَهُ وَمَا لَهُم مِّن دُونِهِ مِن وَالٍ. అల్లాహ్ ఏ జాతినైనా శిక్షించాలనుకుంటే ఇక ఆ శిక్ష తొలగిపోయే ప్రసక్తే ఉండదు. ఫలా మరద్దల. అల్లాహ్ తప్ప ఆ జాతి వారిని రక్షించేవారు కూడా ఎవరూ ఉండరు. గమనించారా? ఏ వలీ, ఏ పీర్, ఏ ముర్షద్ ఎవరు కూడా అల్లాహ్ యొక్క శిక్ష నుండి, అల్లాహ్ యొక్క పట్టు నుండి కాపాడలేరు. ఇప్పటికీ అల్లాహ్ యొక్క శిక్షలు కురుస్తూ ఉన్నాయి. కొన్ని రాష్ట్రాల్లో, కొన్ని దేశాల్లో, కొన్ని ప్రాంతాల్లో కళ్ళారా మనం చూస్తున్నాము, వార్తల్లో వింటున్నాము, కానీ గ్రహించడం లేదు. ఏ గుణపాఠం నేర్చుకోవాలో నేర్చుకోవడం లేదు. అల్లా యొక్క పట్టు ఎంత కఠినమైనదో సూరతుల్ బురూజ్ ఆయత్ నంబర్ పన్నెండులో అల్లా తెలిపాడు, ఇన్న బతుష రబ్బిక లషదీద్, నిశ్చయంగా నీ ప్రభు పట్టు చాలా కఠినమైనది. మరో రీతిలో గమనించండి, ముస్లిం పాపం చేస్తూ అల్లా ఆజ్ఞకు తిరుగుబాటుగా ప్రవర్తించినచో ఆయన హెచ్చరించిన దానికి గురి అయిపోతాడు అని, అల్లా యొక్క శిక్ష అతనిపై పడుతుందని అతడు గ్రహించాలి. ఆయన ఆజ్ఞ పాలిస్తూ, ధర్మ ప్రకారం అనుసరిస్తూ, అల్లా వాగ్దానము వాస్తవము అని, ఆయన ప్రేమకు పాత్రులవుతామని గ్రహించడమే అల్లాహ్ పట్ల మంచి నమ్మకం ఉంచినట్లు.
అల్లాహ్ పట్ల మంచి తలంపు ఉంచక ఆయన మాటను ధిక్కరిస్తూ, ఆయన ఆజ్ఞను వ్యతిరేకిస్తూ, ఆయన తనని కనిపెట్టడని భావించి తను చేసిన పాపానికి పట్టుబడడని అనుకోవడం ఇది అల్లాహ్ పట్ల పాటించవలసిన మర్యాద కాదు, అల్లాహ్ పట్ల కలిగి ఉండవలసిన సద్భావం అంతకు కాదు. సూరత్ ఫుస్సిలత్ ఆయత్ నంబర్ ఇరవై రెండు ఇరవై మూడు గమనించండి. వలాకిన్ ظننتم అన్న అల్లాహ లా యఅలము కసీరం మిమ్మా తఅమలూన్. మీరు చేసే చాలా పనులు అల్లాహకు కూడా తెలియవని అనుకునేవారు. బహుశా ఈ రోజుల్లో ముస్లింలు అంటారు కావచ్చు, లేదు మేము అలా అనుకోము, అల్లాహకు అంతా తెలుసు. తెలుసు అన్నటువంటి నమ్మకం నిజంగా ఉంటే అల్లా చూస్తున్నాడు, ఎలా మనం అతనికి అవిధేయత పాటించగలం? وَذَلِكُمْ ظَنُّكُمُ الَّذِي ظَنَنْتُمْ بِرَبِّكُمْ أَرْدَاكُمْ فَأَصْبَحْتُمْ مِنَ الْخَاسِرِينَ. మీ ప్రభు గురించి మీరు చేసిన ఈ దురాలోచనే మిమ్మల్ని సర్వనాశనం చేసింది, చివరకు మీరు ఘోర నష్టానికి గురి అయ్యారు. అల్లాహు అక్బర్. అల్లా ఇలాంటి చెడు తలంపుల నుండి మనల్ని కాపాడుకొని ఎల్లవేళల్లో అల్లాహ్ కారుణ్యం పట్ల ఎలా ఆశ కలిగి ఉంటామో అంతకంటే ఎక్కువగా అల్లాహ్ శిక్షల పట్ల, అల్లాహ్ యొక్క పట్టు పట్ల భయంతో ఉండి విధేయతలో ఉండే భాగ్యం ప్రసాదించుగాక. అల్లాహతో భయపడుతూ ఆయన ఆజ్ఞ పాలిస్తూ తను చేసిన సత్కార్యానికి సత్ఫలితం లభించదని, తను చేసిన ఆరాధన అంగీకరింపబడదని అనుకోవడం కూడా అల్లాహ్ పట్ల పాటించవలసిన మర్యాద కాదు. అల్లాహ్ యొక్క ఈ ఆదేశాన్ని గమనించండి. وَمَن يُطِعِ اللَّهَ وَرَسُولَهُ وَيَخْشَ اللَّهَ وَيَتَّقْهِ فَأُولَٰئِكَ هُمُ الْفَائِزُونَ. సూరత్ నూర్ యాభై రెండు. ఎవరు అల్లాహకు ఆయన ప్రవక్తకు విధేయత చూపుతారో, గమనించండి, ఎవరైతే విధేయత చూపుతారో అల్లాహకు మరియు ఆయన ప్రవక్తకు, ఇంకా అల్లాహకు భయపడుతూ ఆయన శిక్షల నుండి తమను కాపాడుకుంటారో వారే విజయం సాధించేవారు. అల్లాహ్ యొక్క ఆయత్ ఇంత స్పష్టంగా ఉంది. మరి ఎలా మనం మన ఆరాధనలకు పుణ్యం ప్రసాదించడని అనుకుంటాము? కానీ నిజమైన విశ్వాసి ఒకవైపున ఆశ కలిగి ఉండాలి, మరోవైపున భవం భయం కూడా కలిగి ఉండాలి. ఎలాగైతే ఒక పక్షి రెండు రెక్కలు లేనిది ఎగరదో, అలా ఒక రెక్క ఆశ, మరో రెక్క భయం. ఈ విధంగా మనం జీవించాలి.
ప్రియ విద్యార్థులారా, సారాంశం ఏమిటంటే ముస్లిం తన పోషకుడైన అల్లాహ్ వరాలకు కృతజ్ఞత తెలుపడం, పాపానికి మృగ్గినప్పుడు సిగ్గుపడడం, జరిగిన వెంటనే స్వచ్ఛంగా ఆయన వైపుకు మరలి పశ్చాత్తాపం చెంది తౌబా చెయ్యడం, క్షమాపణ కోరుకోవడం, ఎక్కువగా ఇస్తిగ్ఫార్ చేస్తూ ఉండడం, ఆయనపై మాత్రమే నమ్మకం ఉంచి ఆయన కారుణ్యాన్ని కాంక్షిస్తూ ఆయన శిక్ష నుంచి భయపడుతూ ఆయన చేసిన వాగ్దానము పూర్తి చేస్తాడని, తన దాసులలో తను కోరిన వారికి హెచ్చరికను పంపిస్తాడని మంచి తలంపు ఉంచడము అల్లా పట్ల పాటించవలసిన మర్యాద. ఎంతవరకు అతను ఈ ప్రకారం ఆచరిస్తూ దానిపై ఖచ్చితంగా ఉంటాడో అతని ఉన్నత స్థానములో రెట్టింపగుతూ ఉంటుంది. అల్లాహు తాలా మన స్థానాల్లో రెట్టింపు అగుతూ ఉండటానికి ఎల్లవేళల్లో అల్లాహ్ పట్ల మంచి మర్యాదను పాటిస్తూ ఉండేటువంటి సద్భాగ్యం ప్రసాదించుగాక. ఆమీన్. వఆఖిరు దఅవానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. వస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.